Raju Shetty Bandari గారు తన కొన్ని సంవత్సరాల నుంచి ఒక ఉద్యమంలా చేస్తున్నారు. తన వ్యాపారాన్ని డెవలప్ చేసుకుంటూ న్యాచురల్ ఫార్మింగ్లో ప్రోడక్ట్స్ అన్ని అమ్మి ఎక్కడ ప్రతి స్టాల్ పడ్డా అక్కడ తన దాంట్లో ఒక స్టాంప్ ఉంటుంది. అక్కడ ఇప్పుడు మన దగ్గర కూడా స్టాల్ పెట్టారు. తన ప్రకృతి ప్రయాణాన్ని, ఆ పంచగవ్యతో తనకున్న అనుబంధాన్ని చెప్పుకోవాలని మనం మనవి చేసుకుందాం.
జై గోమాత, వందే మాతరం. Raju Shetty Bandari అని నాకు పేరు. Swadeshi Natural Products ఇది మేము చేస్తున్నటువంటి వ్యాపార సేవ. మేము సేవ అని ఎందుకంటే మేము చేస్తున్నటువంటి ఉత్పత్తులు పూర్తిగా గోశాల ఇంకా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం. సుభాష్ పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వాళ్ళకి మార్కెట్ చేయడం కోసం మేము ఒక ప్లాట్ఫామ్ లాగా, ఒక టూల్ లాగా పనిచేస్తున్నాం. పాలేకర్ గారి వ్యవసాయ విధానమే కాకుండా గోశాలలో ఉన్నటువంటి ఇప్పటిదాకా మన మిత్రుడు చెప్పినట్టు ఏవైతే పంచగవ్య ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో అవి మనం మార్కెట్ చేయడం అంటే వినియోగదారులకి అందుబాటులోకి తీసుకురావడానికి మేము ఒక చిన్న ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దానికి మేము Swadeshi Natural Products అని పేరు. అది Kukatpally, హైదరాబాద్లోని Kukatpally housing board metro station దగ్గరలో ఉన్నటువంటి కాలనీలో ఒక స్టోర్ పెట్టుకొని ఉన్నాం. మా స్టోర్లో వచ్చేసి రోజు ఉదయం లేస్తూనే పళ్ళ పొడితో మొదలుపెట్టేటువంటి, అంటే మనం పళ్ళు శుభ్రం చేసుకోవడానికి, మొహం కడుక్కోవడానికి ఏదైతే వాడుతామో పళ్ళ పొడి దగ్గర నుంచి, ఆ తర్వాత స్నానం చేయడానికి కావాల్సినటువంటి సబ్బు కూడా ఆవు పాలతో చేసినటువంటి సబ్బు, కౌడంగ్ గ్యాస్తో చేసినటువంటి చార్కోల్ సబ్బు, అట్లా పళ్ళ పొడి తర్వాత స్నానము, స్నానం తర్వాత మనము మన హిందూ సాంప్రదాయం, మన భారతదేశంలో ఉన్నటువంటి మన జీవన విధానంలో దేవుడికి దండం పెట్టుకుంటాం. ఇది షోడశ ఉపచారాలకు చేయలేకపోయినా కనీసం ఒక దీపం ముట్టించి అగరబత్తులు ముట్టించుకునే సంస్కారం అయితే మనకు ఉంది. దానికి మనం గో ఆధారితంగా చేసినటువంటి ధూప్స్టిక్, అగరబత్తులు కూడా మన గోశాలలో గో ఆధారితంగా తయారు చేసినటువంటి అగరబత్తి కానీ ధూప్ స్టిక్ కానీ, మనకు ఆవు నెయ్యి, అట్లా దేవుడి దగ్గర పసుపు కుంకుమలు కూడా గో ఆధారిత వ్యవసాయంలో పండించినటువంటి పసుపు కుంకుమలు అట్లాంటివన్నీ కూడా కెమికల్ లేకుండా రసాయన రహితంగా ఏవైతే చేస్తున్నారో అవన్నీ కూడా మనం డే టు డే లైఫ్లో, అంటే ఉదయం లేస్తూనే అవసరం పడినటువంటి అక్కడ నుంచి ఆ తర్వాత మనం టిఫిన్ భోజనం చేయడానికి గో ఆధారిత వ్యవసాయంలో పండినవే పప్పులు కానీ బియ్యం కానీ, ఖాదర్వల్లి గారు చెప్పినటువంటి సిరిధాన్యాలు కూడా మేము అడాప్ట్ చేసుకుని ఉన్నాం. సిరిధాన్యాలతోనే మనము సిరిధాన్యాలు ముఖ్య ఆహారంగా తీసుకోవాలని చెప్పి ఖాదర్వల్లి గారు విస్తృతంగా వాళ్ళు 5 రకాల సిరిధాన్యాల మీద వాళ్ళు కొన్ని వేల కొన్ని పదుల సంవత్సరాలు రీసెర్చ్ చేసి 5 రకాల చిరుధాన్యాలని వాళ్ళు సిరిధాన్యాలని చెప్పినారు. అది 5 రకాల చిరుధాన్యాలను సిరిధాన్యాలు ఎందుకు చెప్పారంటే మనకున్నటువంటి అనేక అనారోగ్య సమస్యలు ఈ చిరుధాన్యాలు తింటూనే మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి క్యాన్సర్ వరకు, పిల్లలు కానటువంటి వాళ్ళకి ఎలర్జీస్ ఉన్నటువంటి వాళ్ళు కూడా చిన్న చిన్న జబ్బుల దగ్గర నుంచి క్యాన్సర్ వరకు కూడా ఈ 5 రకాల చిరుధాన్యాల్ని ముఖ్య ఆహారంగా తీసుకున్నట్టయితే అన్ని రకాల ఆరోగ్య సమస్యలు దూరం అవుతున్నాయని చెప్పి అట్లాంటి చిరుధాన్యాలతో మనం నూడిల్స్, సేమియా, పాస్తా, ఇడ్లీ రవ్వ, ఉప్మా రవ్వ అట్లాంటి రవ్వలు చేసినాము. తర్వాత మధ్యాహ్నం భోజనానికి సంబంధించినటువంటి దేశవాళీ విత్తనాలు ఏవైతే నవారా, కాలాబట్టి, మైసూరు మల్లిక, నారాయణ కాముని, చింతలూరు సన్నాలు, చిద్ద సన్నాలు, ఇవన్నీ మనం మర్చిపోయినటువంటి పేర్లు. బియ్యము శ్రీ Vijaya Ram గారు, పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో ప్రచారకర్త తను. అట్లాంటి వ్యవసాయ విధానంలో దేశవాళీ విత్తనాలతో పండించినటువంటి బియ్యము, పప్పులు, కూరగాయలు, పప్పు దినుసులు అన్నీ కూడా చేతితో వేసినటువంటి పప్పులు ఇట్లాంటి వాటివి మనం జీలకర్ర, ఆవాలు, ధనియాలు, మెంతులు దగ్గర నుంచి అంటే ప్రతి ఇంట్లో మనం తీసుకునే ఆహార పదార్థాలు అన్నీ కూడా రసాయన రహితంగా, ఎరువు లేకుండా, పురుగు మందులు లేకుండా, గడ్డి మందులు లేకుండా పండించినటువంటివి మనం స్టోర్లో అందుబాటులో ఉంచడం జరిగింది. ఇవన్నీ భోజనానికి సంబంధించినటువంటివి అయితే మనం సబ్బులు, షాంపూలు అంటే బయట నుంచి వాడుకునేవి, ఇంట్లో లోపల తీసుకునేవి కాకుండా బయట నుంచి వాడుకోవడానికి కూడా ఎలాంటి కెమికల్స్ లేకుండా, అంటే ఇప్పుడు మిత్రుడు చెప్పారు ఇప్పుడు ఇందాక మనం సబ్బులు రాసుకున్నా, షాంపూలు పెట్టుకున్నా, మనం ఏమైనా స్మెల్ తీసుకున్నా సరే కెమికల్స్ అనేవి లోపలికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు జబ్బులు అనేటివి షుగరు, థైరాయిడ్, బీపీ అనే దానికి ఎవరు భయపడతలేరు. ఇప్పుడు అవన్నీ చిన్న లైట్ అయిపోయినాయి. అంటే అవి లేకపోతే ఆశ్చర్యపోతున్నారు, ఉన్న వాళ్ళు ఉంటే ఏం ఆశ్చర్యపోతలేరు. అంటే లైట్ తీసుకుంటారు అంటే షుగర్లు లేకపోతే అయ్యో నీకు లేదా అంటున్నారు, కానీ ఉంటే మాత్రం లైట్ అనిపోయింది, అంటే కామన్ కింద అయిపోయింది. ఇంకా భవిష్యత్తులో రావాల్సినటువంటి వచ్చేటువంటి జబ్బులు ఏమంటే క్యాన్సర్. క్యాన్సర్ వచ్చిందంటే ఇంకా రోజులు లెక్క పెట్టుకోవాల్సిందే, ఇంకా దానికి జబ్బులు అనేవి లేవు, దానికి మందులు లేవు, ఇంకా కౌంట్ డౌన్ అన్నట్టు ఇంక ఎప్పుడో అప్పుడు వెళ్ళిపోవాల్సిన పరిస్థితి క్యాన్సర్. ఎట్లాంటి భయంకరమైన క్యాన్సర్కి, మందులు లేనటువంటి క్యాన్సర్కి మనకు తెలియకుండా మన ఇంట్లోకి, మన ఒంట్లోకి, మన బాడీకి కెమికల్స్ అనేటివి అప్లై చేసుకుంటున్నాం. ఆ కెమికల్స్ అనేటివి మన సహజంగా న్యాచురల్గా ఉన్నటువంటి శరీరానికి అవి ఫ్యాక్టరీలలో తయారు చేసిన కెమికల్స్ మనకు సూట్ అవ్వవు. అవి సూట్ అవ్వవు కనుక మన లోపల ఉన్న కణాలు, మన లోపల ఉన్నటువంటి సెల్స్ అని చెప్తాం, బాడీలో ఉన్నటువన్నీ కూడా సెల్స్తో నిర్మితమైనటువంటి కణాలతో నిర్మితమైన శరీరము సహజమైనది అసహజమైనవి వచ్చినప్పుడు వ్యతిరేకిస్తుంది. మనకు ఎప్పుడైనా మన శత్రువు లాంటి వాళ్ళు, మనకు పడని వాళ్ళు ఎవరైతే మన పక్కన కూర్చున్నా, మనకు ఎదురైన మనకు ఎట్లయితే మనకు మన లోపల వ్యతిరేక భావం ఎట్లయితే వస్తుందో మనం లోపల తీసుకుంటే కూడా అవి అట్లనే వ్యతిరేకిస్తాయి. అయినా సరే మనం బలవంతంగా మన ఇష్టం, మన నోటికి మన రుచికి అలవాటు అయిపోయి మనకు అన్ని కెమికల్స్ తినేస్తున్నాము. ఇంకా ఎప్పుడప్పుడు పోయేదే కదా అని అనుకుని లైట్ తీసుకుంటున్నారు అని అంటే ఇది క్వాలిటీ ఆఫ్ లైఫ్. మనం పోవాల్సిందే, కానీ ఎప్పుడో అప్పుడు ఎవరో అప్పుడు ఖచ్చితంగా పోవాల్సిందే. కానీ అంతలోపు మన జీవితం అనేది క్వాలిటీ అంటే ఆరోగ్యంగా ఉండడం అనేది అతి ముఖ్యమైన అవసరం ఎవరికైనా ఉన్నది. మన ఆరోగ్యం మనకు సరిగ్గా లేకపోతే మనతో పాటు మనల్ని మళ్ళీ ఒక అసిస్టెంట్ తీసుకుని హాస్పిటల్ దాకా తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. మనం మన దేశానికి ఉపయోగపడ కాకుండా మనతో పాటు ఇంకో మనిషి టైం కూడా మనం వేస్ట్ చేసిన వాళ్ళం అవుతున్నాము. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు తెలియకుండా మనలో రైతుకి ఎరువులు, పురుగు మందులు అనేటివి విదేశీ సంస్థలు అలవాటు చేసి ఉన్నారు. అది దానికంటే ముందు హైబ్రిడ్ విత్తనాలని అలవాటు చేసినారు. హైబ్రిడ్ విత్తనాలు వచ్చేసి జెనెటికల్లీ మాడిఫైడ్ అని చెప్తే GMO అని చెప్పి అంటారు. రైతుకి అధిక దిగుబడి అనే ఒకే ఒక్క పేరాశ చూపించి ఎప్పుడైతే విదేశీ సంస్థలు విత్తనాలను మన రైతులకు అంటగట్టినారో ఆ విత్తనాల ద్వారా పండించినటువంటి పంటలు సహజంగా వాటిలో ఉన్న పోషక విలువలు లేకపోవడం వల్ల దానికి మళ్ళీ యూరియా ఫర్టిలైజర్ అనేది కూడా మళ్ళీ వాళ్ళు అమ్మడం అన్నట్టు. రైతులకి అమ్మకం అనేది వాళ్ళ ఇంటెన్షన్ అనేది వాళ్ళ ఉద్దేశం అనేది వాళ్ళకి అమ్ముతూనే ఉండాలి. పూర్వం రోజులు రైతులు పాడి పంటతో ఏముండేదంటే వాళ్ళకు పేడ మూత్రం అనేటివి పశువులు ఉండేవి, ఆ పొలంలో పడేటివి, వాటితోనే వాళ్ళ విత్తనాలు వాళ్ళలో ప్రతి ఊర్లో ఒక ప్రత్యేకమైన విత్తనం అనేది ఉండేది. కొన్ని లక్షల విత్తనాలు రకాలు ఉన్నాయి అన్నట్టు. ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాల్లో అన్ని విత్తనాలు పూర్వం రోజుల్లో ఉన్నాయి. ఎప్పుడైతే ఈ విదేశీ సంస్థలు వచ్చినాయో వాళ్ళ విత్తనాలు అమ్ముకోవడం కోసము మన విత్తనాలు అనేది మనం దూరం చేసుకున్నాము. అది ఒక అధిక దిగుబడి అనే ఒక పేరాశ. ఆ తర్వాత యూరియా ఫర్టిలైజర్లు అనేవి వాళ్ళు రెడీమేడ్గా సంచుల్లో అమ్మడం వల్ల మన పాడి అనేది పక్కకి వెళ్ళిపోయింది. మనకు ఆవులు ఎద్దులు అనేది ఒక బర్డెన్ కింద అయిపోయి మనం వాటిని దూరం చేసుకున్నాం. ఎప్పుడైతే రైతు సులువుగా దొరుకుతున్నాయి కానీ చెప్పి అలవాటు అయినారో ఆ యూరియా ఫర్టిలైజర్ వేయడం వల్ల ఆ భూమి లోపల ఉన్న కణాలని సంవత్సరం సంవత్సరము దిగుబడి తక్కువైపోయి పెట్టుబడి ఎక్కువైపోయి, ఆ పెట్టుబడి ఎక్కువైపోవడం వల్ల రైతులు అనేది వాళ్ళు ఆత్మహత్యలు చేసుకోవడము, లేకపోతే పల్లెటూళ్ళు వదిలిపెట్టి పట్టణాలకు వలసలు రావడము, పట్టణాలలో కూలి పనులుగా వాచ్మెన్లుగా పనిచేస్తూ వ్యవసాయం అనే పండుగ లాంటి వ్యవసాయాన్ని దండగ కింద చేసేసినారు. ఇవన్నీ కూడా కార్పొరేట్ వ్యవస్థ. మందులు అమ్ముకోవాలనేది దీని వెనుక ఉన్నటువంటి పెద్ద కుట్ర. ఒక దేశంలోనే, మన దేశంలోనే మందులు అనేది కొన్ని లక్షల వ్యాపారం, లక్షల కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంది. కోటికి ఎన్ని సున్నాలు ఉంటాయో ఊహించుకోండి. అట్లాంటి లక్ష కోట్లు, కొన్ని లక్షల కోట్ల వ్యాపారము జరుగుతూ ఉంది. ఇది శ్రీ రాజీవ్ దీక్షిత్ గారి వాళ్ళ ఉపన్యాసాల ప్రేరణతో మనం ఈ స్వదేశీ అనేది, తర్వాత పాలేకర్ గారి వ్యవసాయ విధానంలో గో ఆధారితం అనేది మేము అన్వయించుకొని మేము మా Swadeshi Natural Products ద్వారా మన గ్రామీణ ద్వారా జరుగుతున్నటువంటి పంటలు, పంటల ఉత్పత్తులు, తర్వాత మట్టి పాత్రలు, చేనేత వస్త్రాలు, ఇట్లా చేతి వృత్తుల ద్వారా చేసినటువంటి చిన్న చిన్న బొమ్మలు, అట్లాంటివి, జూట్ బ్యాగులు, ఇట్లాంటివన్నీ మళ్ళీ నగరాలకి, మన భారతదేశము వెన్నెముక పల్లెటూళ్ళు, పల్లెటూళ్ళకు వెన్నెముక రైతులు, రైతుకు వెన్నెముక గోవు, ఆ ఎద్దులు, ఇవన్నీ మళ్ళీ పూర్వం రోజుల్లోగా జరగాలని చెప్పి ఆరోగ్య భారత్, భారతీయులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలనేటువంటి నినాదము శ్రీ రాజీవ్ దీక్షిత్ గారు తీసుకొని ఉన్నారు. దానికి మేము ఆరోగ్యంగా ఉండవలసిన భారతీయులందరి కోసము ఈ ఉత్పత్తులు కేంద్రంగా మనం సంస్థ Swadeshi Natural Products అనే పేరు మీద హైదరాబాద్లో నడిపిస్తున్నాం. దానికి మేము మా దగ్గర జరుగుతున్నటువంటి వస్తువులన్నీ కూడా ఆన్లైన్లో జస్ట్ మీరు వాట్సాప్లో జస్ట్ హాయ్ అని పెడితే మా దగ్గర నుంచి ఉన్నటువంటి వస్తువుల లింక్ అనేది ఒకటి వస్తుంది. అది సెలెక్ట్ చేసుకుంటే ఐటమ్స్ అన్నీ వరుసగా కనిపిస్తాయి. మీరు కావాల్సిన ఐటమ్స్ సెలెక్ట్ చేసుకుంటే డోర్ డెలివరీ సర్వీసు, లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ట్రాన్స్పోర్ట్ వరకు మేము పంపిస్తున్నాం. ఇవి ఎక్కడ ఉన్నా సరే మన హైదరాబాద్ కేంద్రం నుంచి ఎక్కడికైనా పంపిస్తూ ఉన్నాం. ఇవి వస్తువులు తెప్పించుకొని వాడి అందరూ ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ భారత్ మాతాకి జై.
ఫోన్ నెంబర్ వచ్చేసి 903000 36524, 903000 36524, 36524 అని గుర్తుపెట్టుకుంటే 365 రోజులు 24 గంటలు. అది మా సర్వీస్ మోటో కింద తీసుకొని ఉన్నాం. మీరు స్వదేశీ అని పేరు సేవ్ చేసుకొని 903000 36524. ఇది మీరు వాట్సాప్లో జస్ట్ హాయ్ అని పింగ్ చేయగానే మీకు వాట్సాప్లో నుంచి మా ప్రోడక్ట్ లింకు ఆన్లైన్ లాగే కనిపిస్తుంది. అది మీరు వాట్సాప్లో నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. వాట్సాప్ అనేది ఇప్పుడు కామన్గా అందరి దగ్గర ఉంది కనుక ఈజీగా కనెక్ట్ అవుతుంది. ప్రతి ఒక్కళ్ళు వస్తువులు ఏమైనా చూసుకొని మీరు తెప్పించుకొని ఆరోగ్యంగా ఉంటారని ఆశిస్తూ జై గోమాత.